హలో అండి అందరికీ. చాలామంది అడుగుతున్నారు కదా, నేను కెమెరా యూస్ చేస్తున్నానా, మొబైల్ ఫోన్ యూస్ చేస్తున్నానా, క్లారిటీ ఎలా వస్తుంది, అసలు మీరు అంత బాగా ఎలా తీస్తున్నారు, ఎందులో ఎడిట్ చేస్తున్నారు అని చెప్పి అడిగారు. ఎప్పటి నుంచో వీడియో చేద్దాం అనుకుంటున్నాను కానీ అస్సలు కుదరనే లేదు. నేనైతే Samsung Galaxy S twenty three ultra pro వాడుతున్నాను అనమాట. అది నేను కొన్నప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు, బట్ ఇప్పుడు అమెజాన్లో సెవెంటీ ఫైవ్ థౌజండ్గా వస్తుంది. ఎవరికైనా కావాలంటే నేను డిస్క్రిప్షన్లో పెడతాను లింక్, ఒకసారి చూడండి. అండ్ అది కాస్ట్ సెవెంటీ ఫైవ్ థౌజండ్ కదా, కానీ క్లారిటీ అయితే సూపర్గా ఉంటుంది. And two fifty six G B అనమాట. అండ్ డేటా ఎక్కువగా కాస్తుంది అనమాట. Super quality. And దానికి ఒక పెన్ కూడా ఇస్తారు, ఇగో ఈ విధంగా చాలా బాగుంటుంది ఈ పెన్ కూడా. దీంతోనే మనము అంటే మన హ్యాండ్ పెయిన్ రాకుండా దీంతోనే స్క్రోల్ చేసేయచ్చు, దీంతోనే అన్నీ చేసేయచ్చు అనమాట. తర్వాత ఎడిటింగ్ వచ్చేసి నేను inshort యాప్లో చేస్తాను. సో ఏ విధంగా చేస్తాను అనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి.
inshort యాప్ ఉంది కదా, ఈ యాప్లో ఎడిట్ చేస్తున్నాను. ఈ యాప్ చాలా బాగా యూజ్ అవుతుంది, అందరికీ చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఫస్ట్ ఇక్కడ న్యూ అని ఉంది కదా, ఇక్కడ ఏదైనా వీడియో ఒకటి తీసుకోండి మీరు. సపోజ్ నేను సపోజ్ ఇది తీసుకున్నా, ఇలా ఇలా వచ్చింది కదా. సో ఇప్పుడు మీరు వీడియో ఎలా సెలెక్ట్ చేస్తారంటే దీని మీద క్లిక్ చేయండి. మీకు ఎక్కడి నుంచి కావాలో అక్కడికి ఇలా జరుపుకోండి, ఓకేనా. ఇలా కూడా జరుపుకోవచ్చు. సో వద్దనుకునేది ఇలా కట్ చేసేసుకోవచ్చు. అండ్ టెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టెక్స్ట్ అని ఉంది కదా, ఇక్కడ టెక్స్ట్ ఇవ్వండి. మీకు ఏది కావాలంటే అది ఇలా టెక్స్ట్ ఇచ్చివ్వచ్చు. ఓకే చేసేస్తే ఓకే అయిపోతుంది. నెక్స్ట్ నేను ఆడియో ఎక్కడి నుంచి ఇస్తానంటే ఇక్కడ ఆడియో అని ఉంది కదా, ఇక్కడ మ్యూజిక్ అని ఉంది కదా, మై మ్యూజిక్లోకి వెళ్ళి ఇక్కడ నాకు ఇష్టమైన సాంగ్ నేను ముందే ఇక్కడ గూగుల్ నుంచి డౌన్లోడ్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఈ మ్యూజిక్ చాలా బాగుంటుంది, సో నేను ఇది యూస్ చేస్తాను. అండ్ దీన్ని నేను బ్యాక్గ్రౌండ్గా ఇస్తాను కాబట్టి వాల్యూమ్లోకి వెళ్ళి తగ్గించేస్తాను, తగ్గించేసి ఓకే చేసేస్తాను. అయిపోతుంది, సెట్ అయిపోయింది. అండ్ నెక్స్ట్ మనం దీనికి స్టిక్కర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ చాలా రకాల స్టిక్కర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ తర్వాత నేను మెయిన్ ఏదైతే యూస్ చేస్తున్నానో అవే చెప్తున్నాను మీకు, ఓకేనా. తర్వాత ఇది స్ప్లిట్ అని ఉంది కదా, ఇక్కడ ఈ స్ప్లిట్ అనేది ఏంటంటే ఇక్కడ నుంచి ఇక్కడికి చిన్న మొక్క మీకు వద్దు అని అనుకున్నారనుకో, స్ప్లిట్ చేసేయండి. సో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వద్దు, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వద్దా, అయితే ఇక్కడ సెలెక్ట్ చేసి దీన్ని డిలీట్ చేసేయండి, అంతే. ఓకేనా, అర్థమైందా? ఇంకా తర్వాత ఇంక బ్యాక్కి వెళ్ళిపోదాం. ఒకవేళ లేదు నేను తప్పు చేసేసాను అని అనుకుంటే ఇక్కడ ఇలా మీరు చేసుకోవచ్చు. ఇలా మీరు చేసుకుంటే అన్నీ బ్యాక్ వచ్చేస్తాయి అన్నమాట. అండ్ స్పీడ్, మీ వీడియోని స్పీడ్గా పెట్టాలి అని అనుకోండి, ఇక్కడ స్పీడ్ ఆప్షన్ ఉంది. నేను కొన్నిసార్లు స్లో మోషన్ ఇస్తాను ఫిఫ్టీలో పెట్టి, కొన్నిసార్లు స్పీడ్గా చేసేస్తాను. సో ఇలా స్పీడ్, ఇదంతా స్పీడ్ అనమాట. అదే ఇక్కడి నుంచి ఇవతల వైపుకి వెళ్తే ఇదంతా స్లో అనమాట. ఓకేనా, అర్థమైందా? సో ఓకే చేసేయడమే. అండ్ తర్వాత వచ్చేసి మనకి యానిమేషన్, ఇది చాలా బాగుంటుంది అనమాట. ఇందులో మనకి కొన్ని యానిమేషన్స్ మాత్రమే ఇస్తారు. అదే ఇన్సర్ట్ ప్రో తీసుకుంటే అమౌంట్ పే చేయాలన్నమాట. సో అవసరం లేదు మనకి. సో ఇలా వస్తుంది చూడండి, అలా ఇలా వస్తాయి అన్నమాట. సో మనం చేసే దాన్ని బట్టి చూసుకోవాలి. మీకు ఏది కావాలంటే అది మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? సో వచ్చేసి ఇలా అయిపోతుంది అనమాట. ఓకేనా? ఇక్కడ ఎఫెక్ట్ అని ఉంది కదా, ఇక్కడ మీరు ఏదైనా ఎఫెక్ట్ ఇచ్చుకోవచ్చు. ఇక్కడ చాలా రకాల ఎఫెక్ట్లు ఉంటాయి చూడండి. ఇలాగా షేక్ చేయడం చాలా ఉంటాయి. ఇలా మీరు వెళ్తే మీకు అన్నీ కూడా కనిపిస్తాయి అన్నమాట. చూడండి, ఇది చూసారా బాగా వచ్చింది. సో అలా నేను ఈ inshort యాప్లోనే ఎడిట్ చేశాను అనమాట. అండ్ మీకు ఇంకొక టిప్ చెప్తాను. ఇక్కడ ఇక్కడ inshort అని ఉంది కదా, ఇక్కడ inshort దగ్గర మీరు ఏం చేస్తారంటే ఎప్పుడైనా సరే యాడ్ చూడనవసరం లేదు. మీరు చెయ్యక ముందరే ఈ వైఫై అనేది డేటా అనేది ఆఫ్ చేసేసుకున్నారనుకోండి, ఈ ఇంటూ మార్క్ కొట్టేస్తే ఫ్రీ రిమూవ్ అని చెప్పి ఉంది కదా, అది ఆటోమేటిక్గా రిమూవ్ అయిపోద్ది. ఒకవేళ మీరు డేటా ఉన్నట్లయితే మీకు కంపల్సరీ యాడ్ అనేది వస్తుంది. ఆ యాడ్ చూస్తేనే ఆ లోగో అనేది పోతుంది. చూసారా, ఇక్కడ లోగో లేదు, పోయింది. అది అలా అన్నమాట. సో ఇది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. inshort గురించి నేను ఇది చెప్పేశాను కదా. సో ఇప్పుడు ఫైనల్గా వీడియో ఎడిట్ చేస్తాం కదా, ఇప్పుడు ఏం చేస్తానంటే ఇక్కడ ఎక్స్పోర్ట్ అని ఉంది చూసారా, ఇక్కడ ఎక్స్పోర్ట్ ఉంది కదా, ఇక్కడ చూడండి రీసొల్యూషను వన్ జీరో ఎయిట్ జీరో అని ఉంది కదా, ఇది ఫోర్ కేలో పెట్టుకోండి.
ఇది ఫోర్ కేలో పెట్టుకున్న తర్వాత ఇక్కడ ఫ్రేమ్ రేట్ వచ్చేసి సిక్స్టీ ఎఫ్పిఎస్ అని ఉంది కదా, అది పెట్టుకోండి. తర్వాత ఎక్స్పోర్ట్ చేసేయండి. వీడియో అనేది డౌన్లోడ్ అయిపోతుంది, ఫుల్ క్లారిటీతో అయితే వచ్చేస్తుంది.
సో ఒక మంచి టిప్ ఒకటి చెప్తాను చూడండి. ఎప్పుడైనా సరే మీరు వీడియో ఏ ఫోన్ నుంచైనా తీయండి, కానీ క్లారిటీ కావాలి అని అనుకుంటే మాత్రం ఎప్పుడైనా ఇక్కడ బ్యాక్ సైడ్ కెమెరా ఉంటుంది కదా, దీన్ని కాటన్ క్లాత్ క్లీన్ చేయాలి. కాటన్ క్లాత్ క్లీన్ చేసేసి అప్పుడు వీడియో తీయండి, సూపర్ క్వాలిటీ వస్తుంది. చాలా మందికి తెలియక మన ఫింగర్ ప్రింట్స్, ఇప్పుడు మనము ఇలా ఫోన్ పట్టేసుకుంటూ ఉంటాం కదా, సో ఫింగర్ ప్రింట్లు అవన్నీ కూడా ఇలా టచ్ అయిపోతూ ఉంటాయి. అప్పుడు ఇదంతా ఏమవుతుంది అంటే మచ్చ మచ్చలు పడిపోతూ ఉంటాయి. సో దానివల్ల బ్లర్గా కనిపిస్తుంది అనమాట మన ఫేస్. సో అందుకని చెప్పి ఇక్కడ చేత్తో కూడా ఇలా తుడకూడదు, ఏదైనా కాటన్ లేదంటే ఏదైనా మంచి క్లాత్ తీసుకొని క్లీన్గా ఇలా తుడిచేశారనుకోండి, చాలా క్లియర్గా ఉంటుంది. సో ఫ్రంట్ కామ్ కూడా ఇలానే చేయండి అండ్ ఇది కూడా ఇలానే చేయండి. అండ్ వీడియోలోకి వెళ్ళేసరికి మీరు ఏం చేస్తారంటే eight K, four K and H D, ultra H D అని ఉంటుంది. సో అవి ఆ ఆప్షన్స్ మీరు తీసుకోవాలి. పైన ఇస్తారనమాట అది. ఒకవేళ నార్మల్గా ఎఫ్పిఎస్ అయితే సిక్స్టీ తీసుకోండి. Cam clarity and video clarity సూపర్గా ఉంటుంది. ఇంకా మీరు జమ్ జమ్ అని యూట్యూబ్లో వెళ్ళిపోవచ్చు అనమాట. సో అంత బాగుంటుంది క్లారిటీ. ఏంటంటే కొంతమంది పరిస్థితులు బాగోలేక మనం కెమెరా కొనుక్కోలేము. ఇప్పుడు కెమెరాలో వీడియో షూట్ చేయాలంటే ల్యాప్టాప్ కంపల్సరీ ఉండాలి కదా ఎడిటింగ్కి. సో ఆ ల్యాప్టాప్ కొనుక్కోవాలి, ఫోన్ కొనుక్కోవాలి అండ్ కెమెరా కొనుక్కోవాలి. ఈ మూడు కొనుక్కునే బదులు ఒక ఫోన్ కొనుక్కుంటే చాలు కదా. ఈ ఒక్క ఫోనే ఎక్కువ రేట్ పెట్టి కొనుక్కుంటే సరిపోతుంది. సో బడ్జెట్ ఉన్న వాళ్ళు మాత్రం కొనుక్కోండి, లేను అని అనుకుంటే మాత్రం గప్చుప్పున మీ దగ్గర ఏ ఫోన్ ఉందో అదే యూజ్ చేయండి, నో ప్రాబ్లం. ఫస్ట్ మనము యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్నా లేదంటే ఇన్స్టాగ్రామ్లో ఏదైనా పోస్ట్ పెట్టాలన్నా ఫస్ట్ మనకి గైడ్ అంటే తెలియాలి, మనకి యూట్యూబ్ కోసం తెలియాలి కదా. సో ఏం చేయాలి, టెక్ ఛానల్స్ వాళ్ళని ఫాలో అవ్వండి, మీకు అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. ఇప్పుడు మనం చాలామందికి కామెంట్స్లో అడుగుతూ ఉంటాం కదా, సో అలాగే వాళ్ళకు కూడా కామెంట్లో అడగండి, వాళ్ళు అన్ని డౌట్స్ కూడా క్లియర్ చేస్తారు. నేను కూడా రెండు మూడు ఛానల్స్ అనేవి ఫాలో అవుతూ ఉంటాను. సో ఆ విధంగానే నేను కూడా తెలుసుకున్నాను. ఇక నుంచి ఇంకా మంచి వీడియోస్ నేను మీ ముందుకు తెస్తాను. ఎందుకంటే నేను ఈ మధ్య కొంచెం డిలే చేస్తాను, అంటే ఇన్స్టాగ్రామ్లో నాకు ఇప్పటికొచ్చి కూడా అసలు ప్రమోషన్స్ అనేవి రాలేదనమాట. వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోయింది. సో ఇప్పుడిప్పుడే వీడియోస్ బాగా వైరల్ అవ్వడం వల్ల ప్రమోషన్స్ వచ్చేసాయి అనమాట ఒకేసారి. దానివల్ల ఈ లాంగ్ వీడియోస్ అనేది తీయడం ఆపేసాను అనమాట యూట్యూబ్లో. కానీ యూట్యూబ్లో మంచి ఫ్యూచర్ అనేది మనకు ఉంటుంది, ఎందుకంటే పేమెంట్ ఇస్తాడనమాట ఎవ్రీ మంత్ కూడా. మీరు ఎంత కష్టపడితే అంత పేమెంట్ వస్తుంది. సో మంచి ఫోన్ మీ దగ్గర ఉన్నట్లయితే మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి. ఇంట్లోనే ఉంటూ ఖాళీగా, అంటే చాలామంది ఇప్పుడు నేను ఎంకామ్ చేశాను, ఇంట్లోనే ఉంటున్నాను, అసలు లాభం ఏంటి? నేను నా సర్టిఫికేట్స్ చూసుకున్నప్పుడల్లా నా జీవితం ఇంక ఇంతేనా అంటే ఇంకా పిల్లల్ని చూసుకొని మా ఆయనని చూసుకొని ఇంట్లో ఇలా సేవలు చేసుకొని ఇంక ఇదేనా నా జీవితం, నేను ఎంత చదువు చదువుకునేది అసలు ఇందుకేనా అని అనిపించింది నాకైతే. ఇంకా ఒక వీడియో చూశాను, ఇలా పేమెంట్ వచ్చింది అని చెప్పి ఒకళ్ళు సెండ్ చేస్తే నాకు ఆ వీడియో కనిపించింది. సో నేను అనుకున్నాను అసలు నేను ఎందుకు తీయకూడదు అనేసి. సో నాలో కూడా ఒక టాలెంట్ ఉంటుంది కదా, కాకపోతే నేను హౌస్ వైఫ్ని, నేనేం చేయగలను అని చెప్పి నేను ఆలోచించాను. అప్పుడు నాకు అనిపించింది సో ఇంకా వంటలు చేద్దామని. కాకపోతే వంటలు చాలామంది చేస్తారు, ఇందులో స్పెషల్ ఏంటి, స్పెషల్ చేయాలి అంటే నార్మల్ నువ్వు ఏదైతే చేస్తున్నావో అది చేయకూడదు, స్పెషల్గా ఏదైనా చేయాలి. సో అలా అనిపించింది అనమాట నాకు. సో అలానే స్టార్ట్ చేసా. ఫస్ట్ వంటలు స్టార్ట్ చేశాను, వంటలు బాగానే క్లిక్ అయ్యాయి అనుకోండి. ఇంకా తర్వాత వచ్చేసి టిప్స్ స్టార్ట్ చేశాను, అలాగా ఇంకా కంటిన్యూ చేశాను. ఇప్పటికైతే మంచి రీచ్ వచ్చింది.
కానీ చాలా ఓపిక ఉండాలి యూట్యూబ్లో. నిజం చెప్పాలంటే మీరు ఎంత కష్టపడతారో మీకు అంత పేమెంట్ వస్తుంది. కొంతమందికి లక్ ద్వారా కూడా జమ్మని వెళ్ళిపోతారు, కాకపోతే లక్ కూడా యాడ్ అయ్యి ఉండాలి. సో నాకు అది ఉందో లేదో తెలీదు, కానీ నేను ఎక్కడ కూడా డల్ అవ్వకుండా అట్లా నెట్టుకొస్తున్నాను. సో ప్రెజెంట్ అయితే మనకి థర్టీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే దాటారనమాట. సో అది నా story. And next first salary కూడా తీసుకోబోతున్నాను టూ ఇయర్స్ తర్వాత. సో అది కూడా వీడియో చేసి పెడతాను. సో ఇది ప్రజెంట్ నేను యూస్ చేస్తున్న మొబైల్ అయితే ఇది. సో మీకు ఇంకా నా గురించి ఏమైనా కావాలి, డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ చేయండి. నేను నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. ఓకేనా? Thank you, bye bye.